నమస్కారం అండి, గ్రంథాలయానికి స్వాగతం. నా పేరు రమణి, నేను బ్యూటీ థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్ నుంచి బ్యూటీ క్లినిక్ రన్ చేస్తూ లాస్ట్ 16 ఇయర్స్ నుంచి ఈ మెడిటేషన్లోకి వచ్చి ఆత్మ సౌందర్యం, నా లోపల నుంచి వచ్చే ఇన్నర్ వాయిస్ ద్వారా ఆత్మ సౌందర్యాన్ని తెలుసుకొని ఆత్మ సౌందర్యం అనే బుక్కుని 2016లో రాయడం జరిగింది. మరి దీనంతటికీ కారణమైన విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రియమ్మకు అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. 2010లో ఆత్మ సౌందర్యం అనే బుక్ని పత్రిజీ సార్ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. 2024 సెప్టెంబర్లో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఆత్మ సౌందర్యం అంటే ఏంటి, ఆత్మకు సౌందర్యం ఏంటి అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. మరి ఆత్మ సౌందర్యం అంటే ఏ రకంగా మన బాహ్య అందానికి ఎంతోమంది ఆ అందాన్ని తీర్చిదిద్దే వాళ్ళు ఉన్నారు, ఎంతో మెరుగులు దిద్దే వాళ్ళు ఉన్నారు. మన లోపలి అందాన్ని, మన అందాన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క చక్కటి సర్వీస్తో మనలో ఉన్న అందాన్ని మెరుగులు దిద్దుతారు. మరి వాళ్ళందరూతో పాటు మన అందాన్ని, మన లోపల ఉండే సౌందర్యాన్ని మనం వెలికి తీసి ఎవరి మీదో ఆధారపడకుండా మనలో ఉండే అందాన్ని మనమే బయటికి తీసుకురావటమే ఆత్మ సౌందర్యం. మరి ఆత్మ సౌందర్యం ఉండడం వల్ల బాహ్య సౌందర్యం మనకి వద్దా? బ్యూటీషియన్స్ కానీ, డాక్టర్స్ కానీ, డెర్మటాలజిస్టులు కానీ, నేచురోపతీస్, నేచర్ క్యూర్ కానీ వీళ్ళందరూ అక్కర్లేదా అంటే అవసరమేనండి, అందరూ అవసరమే. ఎందుకు అవసరం ఉండరు? ఎందుకంటే మనకి అందం అనేది మన చిన్న పాపాయి నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టమైన ప్రక్రియ కదా. మరి మన ఎంత అందం అనేది మన హక్కు. ఎంత అందంగా ఉంటే అంత అందంగా మనం పనులు ఎంతో చక్కగా కాన్ఫిడెన్స్గా చేసుకోగలుగుతాము. మన ఆహభావాలన్నీ కూడా ఎంతో కాన్ఫిడెంట్గా ఉంటాయి. అయితే మరి ఈ యొక్క అందాన్ని మనలో ఉండే క్వాలిటీతో మన ఇన్నర్ క్వాలిటీని బయటికి తీసుకొచ్చి దాని ద్వారా అందాన్ని మనం పొందవచ్చు. మరి ఇన్నర్ క్వాలిటీని బయటికి ఎలా తీసుకొస్తామంటే అది ధ్యానంతో మాత్రమే సాధ్యం. ధ్యానం చేస్తేనే ఆత్మ సౌందర్యానికి చేరువవుతాం. మరి ఈ ఆత్మ సౌందర్యం ఎన్ని రోజులు చేయాలి, ఎంతకాలం చేయాలి, ఎన్ని రోజులు చేస్తే మనకు వస్తుంది అంటే లేదండి, ఇది ప్రతిరోజు చేయాల్సిందే. ఇది ప్రతి మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి. ధ్యానంతో ఆత్మ సౌందర్యంలో ఉండే కాన్సెప్ట్స్ అన్నీ కూడా మనం పాటిస్తూ, లాస్ట్ ఎపిసోడ్లో చాలా కాన్సెప్ట్స్ చెప్పుకున్నాం. ఆ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు ప్రతి వాళ్ళు చేయాల్సిందే. మరి ఇన్ని కాన్సెప్ట్స్ మేము ఎలా చేస్తాము, మాకు అంత టైం ఎక్కడుంది, మాకు టైం లేదు, చాలా బిజీగా ఉంటాం మేము, అయినా ఈ చిన్న ఏజ్లో అప్పుడే మాకెందుకు, మేము ఇప్పుడు వ్యాపారంలో చాలా బిజీగా ఉన్నాము, నేను నా యొక్క ఆఫీసుకి నేను చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాను, బాధ్యతలన్నీ నా మీదే ఉన్నాయి, అలాగే నేను మా ఇంటిలో మొత్తం కుటుంబం అంతా కూడా నేనే చూసుకుంటున్నాను, నా వల్ల కాదు, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, నాతో అవ్వదు, ఇలా రకరకాల మాకు టైం లేదు అంటాం కదండి. మరి ఈ టైం లేదు అనే దానికి ఒక టెక్నిక్ అనేది ఉందండి ఆత్మ సౌందర్యంలో. అదేంటంటే 18-3 టెక్నిక్. మరి లాస్ట్ ఎపిసోడ్లో ఏదైతే మనం విన్నామో అవన్నీ సాధన చేయాలి అంటే ఈ 18-3 టెక్నిక్ మీరు తెలుసుకున్నారంటే మొత్తం అవన్నీ కూడా సాధన చేయడానికి వీలయ్యేటట్టు ఈ టెక్నిక్ రీసెర్చ్ చేయడం జరిగింది. మరి కాలం అనేది ప్రతి ఒక్కళ్ళకి టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైనా 24 అవర్సే కదండి. చిన్న పిల్లకైనా 24 అవర్సే, పెద్ద గురువులకైనా, పెద్ద ఆఫీసర్స్కైనా, డాక్టర్స్కైనా, లాయర్స్కైనా, ఎవరికైనా కూడా 24 అవర్సే కదండి. ఆ 24 అవర్స్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుందాం అనేది ఈ 18-3 టెక్నిక్ యొక్క కాన్సెప్ట్ అనమాట. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోవాలి, సమయపాలన పాటించాలి. అది మనకి మన గురువులందరూ చెప్తున్నారు, మనము కూడా తెలుసుకుంటున్నాము. ఆ సమయాన్ని పాటించుకునే వాళ్ళే గొప్ప వ్యక్తులు, ఒక లెజెండరీస్ అందరూ కూడా ఈ సమయాన్ని ఎంతో బాగా పాటిస్తారు కదా. జీవితంలో మనం పోగొట్టుకున్నది ఏదైనా తిరిగి వస్తుందేమో కానీ మరి తిరిగి రానిది ఒకటే, అదే టైము. సమయం మాత్రం అస్సలు రాదండి, అది మనందరికీ తెలిసిన విషయం. అంటే టైం మేనేజ్మెంట్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏ సమయంలో ఏది చెయ్యాలి అనేది మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. సమయపాలన అంటే మనకున్న సమయాన్ని సమర్థవంతంగా చేసుకోవడం. అది ఎంత సమర్థవంతంగా చేసుకుంటాం అనేది మెయిన్. మరి ఆ పరిమిత సమయంలో ఉన్న పనులన్నింటినీ కూడా ప్రాధాన్యమైన దానికి మనం ముందుగా మనం దానికి ప్రయారిటీ ఇవ్వాలి. ఆ ప్రయారిటీ ఇచ్చిన దానిలో దేనికి ఇవ్వాలి, దేనికి ఇవ్వకూడదు అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఏ సమయంలో అయినా ఎలాంటి పనైనా ఆందోళన లేకుండా చేయగలుగుతాము మన ఆ టైము సమయాన్ని కరెక్ట్గా మనం పాటించినప్పుడు. అయితే ఆ టైంని అలా కాకుండా మనం ఏదో కాలక్షేపంకో, లేకపోతే సమయాన్ని వృధా చేయటమో, లేకపోతే అలాగ ఏదోలాగా గడిపేస్తే చివరి వచ్చేసరికి చాలా ఆందోళన అయిపోతుంది, అపజయాలు మిగులుతాయి. కాబట్టి ఒక చిన్న ఇక్కడ ఉదాహరణ, ఒకానొక వ్యాపారం చేయడానికి మనం కొంత డబ్బుని పెట్టుబడిగా అప్పు తెచ్చుకొని ఆ పెట్టుబడి డబ్బునంతా ఆ వ్యాపారాన్ని కాకుండా వేరే పనికి మనం ఉపయోగించామనుకోండి, మరి అది అంతా వృధా అయిపోయినట్టే కదా. అందుకని ముందుగా అనుకున్న వ్యాపారం చేయలేం కాబట్టి మనం ఏంటంటే మనం చక్కగా మన ప్రణాళికలో ఏదైతే ఉందో అది మనం చక్కగా చేయాల్సింది. సమయం అనేది కూడా మనం చేస్తున్న పనికి ఒక పెట్టుబడి లాంటిది. కాబట్టి మనం సమయాన్ని ఒక పెట్టుబడిగా పెట్టుకొని అది ఎంత జాగ్రత్తగా వ్యాపారం చేస్తామో అంతలాగా మనం దాన్ని మన సమయాన్ని పాటించాల్సి ఉంటుంది. సమస్యలతో మన చేతుల్ని మనము కాల్చుకున్నట్లే అవుతుంది సమయాన్ని వృధా చేస్తే.
అయితే ఒకానొక పనిని అతి తక్కువ సమయంలో అతి సమర్థవంతంగా ఎలా చేయగలం అనేది మన క్రియేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది. రెగ్యులర్ స్కెడ్యూల్స్లో మనం కొత్త విషయాల్ని యాడ్ చేసుకోవాలి, కొత్త పనుల్ని యాడ్ చేసుకోవాలి, కొత్త ఆర్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ అంటే చాలా కష్టం అనుకుంటాం కదా. అవన్నీ ఎలా చేయాలి అంటే మన సమయ పాలన పాటించినప్పుడు ఇవన్నీ చేయడానికి మనకి ఎంతో ఆ యొక్క ఎబిలిటీ వస్తుంది. ఎక్కడైనా వెళ్ళే ముందు చెప్పటానికి వెళ్ళడము, లేదంటే చెప్పిన టైంకి పనిని పూర్తి చేయడమో చేస్తే మనకి మంచి క్రమశిక్షణ ఉన్నట్లు లెక్క. అది మన జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి దానివల్ల ఎదుటివారు మనపై ఒక మంచి నమ్మకాన్ని కూడా ఏర్పరచుకుంటారు. ఇవన్నీ ఎందుకు చెప్పడం, ఇవన్నీ తెలీదా? అందరికీ తెలిసిన విషయాలే కదండి. కానీ టైంని అంత చక్కగా సద్వినియోగం చేసుకునేటప్పుడు కూడా మనలో అందం అంత రెట్టింపు అవుతుంది. ఇది అవును, నిజం. మరి దీనికి ఏంటంటారా, ఇది 18 to 3 టెక్నిక్లో ఈ టైంని ఇలాగ పాటించాల్సిన విషయం. ఇప్పుడు మనం ఎలాగ మన టైంని మనం పాటించాలనేది తెలుసుకుందాం. 8 8 8 3 8s కదండి. మనకి 24 అవర్స్ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి. 8 అవర్స్ మన కోసం, 8 అవర్స్ మనం మన ఫ్యామిలీ కోసం, 8 అవర్స్ వృత్తికి, మన బిజినెస్కి అవ్వచ్చు, మన ఏ సర్వీస్లో ఉంటే ఆ సర్వీస్ కోసం. ఆధ్యాత్మిక సర్వీస్ చేస్తే ఆధ్యాత్మిక సర్వీసు, లేదు మనము ఒక మంచి బిజినెస్ చేస్తే బిజినెస్లో, మంచి ఉద్యోగం చేస్తే ఉద్యోగంలో, మరి ఒక మంచిగా మన ఒక స్టూడెంట్ అయితే స్టూడెంట్గా, వాటెవర్ మనం ఏదైనా 8 అవర్స్ దానికి కేటాయిస్తే, 8 అవర్స్ ఫ్యామిలీకి కేటాయిస్తే, 8 అవర్స్ మన కోసం మనం కేటాయించుకోవాలి. ఇప్పుడు మనము మొదటిగా మన కోసం మనం ఎలా కేటాయించుకోవాలో మనం చెప్పుకుందాము. అయితే మనము చాలా చాలా బాధపడాల్సిన చాలామంది అనుకుంటాం, ఎన్నో అనుకున్నాను జీవితంలో, ఏదో చేద్దాం అనుకున్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను. ఎందుకంటే నా ఉద్యోగంలోని నా మొత్తం జీవితం అంతా మా ఫ్యామిలీకి వెచ్చించడంతో సరిపోయింది, నా వల్ల కాలేదు. నాకు ఎన్నో ఆశలు ఉండేవి, ఎన్నో కోరికలు ఉండేవి, కానీ నా వల్ల కావట్లేదు అని. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ 18 to 3 technique ఎంతో ఉపయోగపడుతుందండి. ఎలా అంటే మనం 8 గంటలు మన కోసం మనం కేటాయించుకోవాలి. అంటే నైట్ 9 అవ్వచ్చు, 10 అవ్వచ్చు, అది ఇక 9 ముందు అంతా కూడా మనం మన ఇంట్లో వాళ్లకు మన ఉద్యోగానికి టైం కేటాయిస్తే, ఆఫ్టర్ 9 or 10 మన కోసం, 10 to morning 6 వరకు మన టైమే అది పెట్టుకోవాలి. ఆ టైంలో నిద్రపోవడం, ఆ టైంలో ఒక మంచి చక్కటి సంగీతం, ఒక డాన్స్, లేకపోతే ఏదైనా ఆర్ట్, లేదంటే ఏదనుకుంటే అది ఒక కళని మనము ప్రాక్టీస్ చేయటం. ఎందుకు అని మనము ఇందాక చెప్పుకున్న 4 టైప్స్ ఆఫ్ ఫుడ్ ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు 4 టైప్స్ ఆఫ్ ఫుడ్ తీసుకునేటప్పుడు మైండ్కి, బాడీకి, ఇంటలెక్చువల్కి, సోల్కి నాలుగు మనం పెట్టినప్పుడే మనం మన లోపల ఉండే అబిలిటీ అంతా కూడా బయటికి వస్తుంది. ఇన్నర్ క్వాలిటీ బయటకు వస్తుంది. ఆ ఇన్నర్లో ఉండేది ఎంతెంత దాగి ఉన్నాయో మనకి లోపల ఫోల్డర్లో ఒక్కొక్కటి దాగి ఉంటాయి మన యొక్క టాలెంట్స్. ఆ టాలెంట్స్ అన్నీ కూడా బయటికి వస్తాయి. ఎప్పుడైతే ఆ టాలెంట్స్ బయటికి వచ్చాయో మనం ఏదైనా చేయగలుగుతాము. ఎలాంటిదైనా మనం ఆ యొక్క వర్క్ని మనము చక్కగా ఈజీగా దాన్ని చేయగలుగుతాము. అవన్నీ చెయ్యాలి అంటే మనతో మనం 8 గంటల సమయాన్ని కేటాయించాలి. ఆ 8 గంటల సమయాన్ని కేటాయించడానికి మనకి టైం లేదు అని చెప్పడానికి అవసరమే లేదు. ఎందుకంటే ఎటువంటి వాళ్ళకైనా నైట్ 10 o'clock తర్వాత మార్నింగ్ 6-7 o'clock వరకు అది మన టైమే. ఆ మన టైము అనేది మనం చక్కగా మనం ఆ టైంని అందులో ధ్యానం చేసుకోవచ్చు, సంగీతం పాడుకోవచ్చు, కళలు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ధ్యానం అనేది సోల్ ఫుడ్ అయితే, కళలు అనేది మైండ్ ఫుడ్ అయితే, ఇంటలెక్చువల్ ఫుడ్ చక్కటి బుక్స్ చదవడం, మంచి బ్రెయిన్ గేమ్స్ ఆడటం, ఇండోర్ గేమ్, అవుట్డోర్ గేమ్స్ అని ఆడుకోవటం, ఇంకా రకరకాల మన ప్రణాళికలంతా వేసుకోవటం, మన దగ్గర ఏదైనా నాలెడ్జ్ ఉంటే షేర్ చేయటం, లేదంటే ఏదైనా మన నాలెడ్జ్ని మనం నేర్చుకోవటం, ఇవన్నీ ఒకటైతే, తర్వాత వీటన్నిటికి కావాల్సినంత శక్తి కావాలి అంటే సోల్ ఫుడ్. ఈ సోల్ ఆత్మకి శక్తిని ఇవ్వడం, అది ఆత్మకి శక్తిని ఇవ్వడం అంటే అట్లీస్ట్ మన తక్కువలో తక్కువ గంటైనా మెడిటేషన్ చెయ్యాలి. ఒక్కొక్కసారి బాగా మన టైం ఉంది అనుకుంటే కనుక 2-3 గంటలు చేసుకుంటే ఇది మన టైం ఎక్కడ నష్టపోమండి. ఇందులో అమ్మో ఇంత టైం దీనికి పెడితే మనం మిగతా వాటికి టైం తగ్గిపోతుంది అని చెప్పేసి అనుకోవడానికే లేదు. అందుకని ఏ ఫ్యామిలీకి మన ఉద్యోగానికి ఎక్కడా మన అంతరాయం లేకుండా చక్కగా మన time night 9 to morning 7 వరకు మన టైం పెట్టుకుంటే మన ఆత్మ ప్రణాళిక అనేది బయటకు వస్తుంది. పర్పస్ ఆఫ్ లైఫ్లో మనం వెళ్ళగలుగుతాము. ఎప్పుడైతే పర్పస్ ఆఫ్ లైఫ్లోకి వెళ్తామో, ఆత్మ ప్రణాళిక ఎప్పుడైతే బయటకు వస్తుందో మనం ఎంతో ఆనందం, ఎంతో ఉత్సాహంగా ఆత్మానందం అంటాము. మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాము ఆత్మానందం అని. ఆత్మానందానికి చేరువవుతాము. ఎప్పుడైతే ఆత్మానందానికి చేరువవుతామో, మనతో మనం గడుపుతామో, మనలో ఉండే క్వాలిటీస్ని బయటికి తీసుకొస్తామో, అప్పుడు మనకి ఇంకా తిరుగులేదండి. ఎంతో అద్భుతంగా మనం ముందుకి దూసుకెళ్ళిపోతామన్నమాట. ఎందుకు అంటే మనకి ఆ విశ్వ ప్రణాళికలోని మనం ఒక భాగం అవుతాము. ఇక్కడ ప్రతి ఒక్క మానవుడు కూడా ఒక యూనిక్ పర్సనాలిటీ. మనం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఒక అద్భుతమైన కార్యాన్ని చేయడానికి భూమి మీదకి వచ్చాం కాబట్టి ఈ భూమి మీదకి వచ్చిన కార్యాన్ని మనం ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే మనతో మనం 8 గంటలు గడపాల్సిందే. మనతో మనం 8 గంటలు గడపాలి అంటే ఖాళీగా కాకుండా 4 టైప్స్ ఆఫ్ ఫుడ్ని పెడుతూ, అలాగే మనం ముందు ఎపిసోడ్లో తెలుసుకునేవన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్తే కనుక మనం చక్కగా 1 1 1 1 మనము చేసుకొని వెళ్ళగలుగుతాం. అందువల్ల ఏ ఒక్కళ్ళు కూడా నాకు టైం లేదు, నేను స్పెండ్ చేయలేను, నా వల్ల కాదు, నేను ఇలాగ అవ్వట్లేదు, నేను జీవితంలో ఏదో చెయ్యాలనుకున్నాను, అన్నీ కోల్పోయాను అని చెప్పే అవసరమే లేదండి. హాయిగా టైంని మంచిగా, ఇప్పుడు నా విషయానికి వస్తే నేను ఈ టైంని 18-3 టెక్నిక్ ఫాలో అవ్వలేనంత వరకు నేను ఒక బ్యూటీషియన్ని, ఇంటిలో పిల్లల్ని చూసుకోవాలి, ఇంటి బాధ్యతలన్నీ చూసుకోవాలి, ఉద్యోగంలో అక్కడ బిజినెస్లో చూసుకోవాలి, నా కిందన ఉండే ఆ స్టాఫ్ అందరివి చూసుకోవాలి. ఇవన్నీ చూసుకునేటప్పుడు చాలా సతమతం అయిపోతూ, అమ్మో చాలా బాధగా ఉంటూ నాలో ఒక సంగీతం ఉంది అనేది కూడా నేను మర్చిపోయాను, నాలో ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు అనేది కూడా నేను మర్చిపోయాను. నాలో ఉండే కళలు అన్నిటికీ మర్చిపోవటం వల్ల నేను ఎంతో థైరాయిడ్తో బాగా బాధపడుతుండేదాన్ని, తలనొప్పితో రోజంతా తలనొప్పితో బాధపడుతుండేదాన్ని. ఎప్పుడైతే నా లోపల ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఆ క్వాలిటీస్ అన్నీ కూడా ఒక టైం ప్రణాళికబద్ధంగా ఆ సమయాన్ని చక్కగా వృధా అవ్వకుండా నేను అదంతా ప్రాక్టీస్ చేయాలి అని నేను తెలుసుకొని ఈ 18-3 టెక్నిక్ ప్రతి ఒక్కళ్ళకి అది అందరికీ అందాలి అని నేను ఇంచుమించుగా కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి అందులో నాకు వచ్చిన ఫలితాన్ని అంతటిని అనుభవిస్తూ ఇది ప్రతి ఒక్కరికి చెప్పాలి, ఇది అందరికీ అవసరమే అని తెలియజేసినప్పుడు ఈ 18-3 టెక్నిక్ చేయటం జరిగింది. మరి ఇలాంటిది మరి నాకు నేను సమయాన్ని గడిపినప్పుడే అది ఎంతో చక్కగా అందరికీ, ఇతరులందరికీ కూడా సహాయపడే ఒక చక్కటి ప్రక్రియ బయటకు వచ్చింది కదా. అలా ప్రతి ఒక్కరిలో ఉంటుందండి. ప్రతి ఒక్కరిలో వాళ్ళల్లో ఉండే క్వాలిటీని బయటికి తీస్తే ఒక వజ్రం అంటారు కదా, అదంతా ధ్యానం. ధ్యానంతో మాత్రమే సాధ్యం. ధ్యానం ప్రతి ఒక్కళ్ళు చేసినప్పుడు మాత్రమే ఇలాంటివన్నీ కూడా బయటికి వస్తుంటాయి. అందువల్ల మనతో మనం గడపడం అనేది 18-3 టెక్నిక్లో చాలా చాలా అవసరం. మరి వచ్చే ఎపిసోడ్లో మనం ఈ 8 అవర్స్ అనేది ఫ్యామిలీతో ఎలా గడపాలి, 8 అవర్స్ అనేది ఉద్యోగానికి ఎలా ఇవ్వాలి అనేది మనం వచ్చే ఎపిసోడ్స్లో మనము క్లియర్గా తెలుసుకుందాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 18-3 టెక్నిక్ అనేది చక్కగా మనం పాటిస్తే ఎంతో ఆత్మ సౌందర్యానికి దగ్గర అవుతాము. ఓకే అండి, thank you.